అంటే రోజు అమ్మాయి శారీ కట్టుకొని వస్తే ఇలాంటి రియాక్షనా వాటే ఓ హలో నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది మరి బై మిస్టేక్గా ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ వాడు వచ్చింది అంతేస్ ఇద్దరి పేరు వాడే రాక ఎందు రాబందు లెక్క ఈ ఆఫీస్లో ఎథికల్ హ్యాకర్ అడి యుగ ఎవరైనా టచ్ చేసారనుకో ఆడి మెయిల్ కానీ ఫోన్ కానీ హ్యాక్ చేసేసి వాడి వీక్నెస్తో ఆడుకుంటాడు హే మై మ్యాక్లిటీ ఆపిల్ ఫైవ్ కాంట్రాక్చులేషన్స్ మరి అమ్మాయి మాత్రం అక్కడే ఉంది ఆడ లవర బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కావాలన్నావు కదా ఇప్పించేసా థ్యాంక్ యూ రాకీ అంతేనా ఇంకా ఉంది మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ని హ్యాక్ చేసి తనెక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్యా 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మెయిల్ హ్యాక్ చేయి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదు జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందర ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలో పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు నీకు మూడు రావటం ఏంట్రా దా పెట్టుకోదా అయ్యి అది తిరగండి రా నీతో అన్నం పెడతాను రా తిరగండి

పద్మశ్రీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ బాన్ టు పద్మశ్రీ ఆమె ప్రయాణం ఓ ప్రపంచనం నాడు సాధారణ స్త్రీ నేడు పద్మశ్రీ పోన్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్ది సేపట్లో వెల్కమ్ మేడం వెల్కమ్ అబ్బా అబ్బకేటు ఆల్్రెడీ లేట్ ఎల్ రెడీ అవ్ పాన్స్టార్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి వాట్ నేను పాన్స్టార్ ఇంటర్వ్యూ చేయాలా జర్నలిజం చేస్తుంది పాన్స్టార్ ఇంటర్వ్యూ చేయడానికి కాదు హలో హలో నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా పని చేయడానికి తెలుసుగా తమర సర్టిఫికెట్ మన దగ్గరే ఉన్నాయి సర్ ఎల్ల సపోర్ట్ ఎల్ల ఎల్లో సార్ మేడం వచ్చింది సార్ హీరో దైదుడు ఇది పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పాన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులో తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిడ ఎక్కడో ఉంది సార్ నేను చెప్పనా అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈ విడి క్లిప్పింగ్ చూసే సార్ ఇంకెక్కడు ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా చంపతాను నేను పాను సార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్కి కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జిఎస్టి లెవెల్ లో టీఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషన్ ఎలా నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను అప్పుడే నేను వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది నన్ను ఫోన్ స్టార్ట్ చేశారు దాట్స్ ఇట్ మరి మీ వీడియోస్ ఇంకా ఎస్టీవీకి చేరలేదు కదా ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎస్టీవీ గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా శబ్బాష్ పద్మశ్రీ మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేసావు ఏదో ఒక రోజు ఎస్టీవీ పాచిమోహన్ తో నీ వీడియోస్ చూసేలా చేస్తాం థ్యాంక్ యూ సార్ పద్మశ్రీ గారు మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా నన్ను పిచ్చిదాన్ని అంటావా నువ్వు పిచ్చిదానివి మీ ఆఫీస్ అందరూ పిచ్చోళ్ళు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇంకా కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయిందనుకున్నారు సార్ ఇక్కడ చూస్తే ఇది పెద్ద పాలిష్టర్ అయిపోయింది ఆ పిచ్చిదైతే ఏంట్రా మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఈ ఎస్జీబీకి చేరేలా చేస్తాను అంటే అంటా అట్లెట్లో పోయిన పో అంటే అంటే నాచ ముచ్చట తీర్చకుండానే ఓదివో అంటా ఓ అంటా పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటా కుక్క పూట మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటే అంటా ఏంటో ఆంటా ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే అంటా ఇలా యాక్టింగ్ డైరెక్టర్ గారు ఆయన నువ్వేం నారాయణ మీ పెర్ఫార్మెన్స్ చచ్చిపోయిందండి కొడుకు ముగ్గుడే ఆడకుండా పక్కింటో నేను ఆడమే సార్ అదేరా కల్ట్ అంటే ది రైస్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేసారు అస్టే సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ వేసే సార్ సార్ డెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కంట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు కాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది మూడు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా వచ్చే సార్ ముందు ఆ పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ

ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్ లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్రాల లవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీ లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బబ്బബ്బബ്బ వాట్ ఏ కల్టీ ఎమోషనల్ సీన్స్ ఆర్ ఊతనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే బాబా పిక్ని తీసుకురా బా మేడం రండి మేడం వెళ్దాం రండి మేడం అస్సలు మీ పల్సర్ క్యాచ్ చేయడం మీ స్టామినా ని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్ సార్ బికిని కొంచెం పెద్దగైనట్లేదు ఒకసారి నువ్వు వేసుకొని చూపించు లెట్స్ సీ హౌ దే లుక్ <laughs> oh, I appreciate it. She's cooked like me.